నమస్కారం. అక్రమ భూకబ్జాలు ఈ మాట వినగానే చాలా మందికి గుండెల్లో దడపుడుతుంది కదూ. దానికి తోడు అవినీతి అధికారుల వేధింపులు, ఇక మన పని అయిపోయినట్టే అనిపిస్తుంది. కాని అలా నిస్సహాయంగా ఫీలవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన సొంత భూమిని కాపాడుకోవటానికి తెలంగాణ ప్రభుత్వం ఒక పవర్ఫుల్ ఆయుధాన్ని మన చేతికిచ్చింది. అదే తెలంగాణ భూభారతి చట్టం 2025. అసలు ఈ చట్టం మనకు ఎలాంటి రక్షణిస్తుందో స్టెప్ బై స్టెప్ చూసేద్దాం. ఒకసారి ఊహించుకోండి, మన కళ్ల ముందే మన సొంత భూమిని ఎవరో కబ్జా చేసేశారు. న్యాయం కోసం అధికారుల దగ్గరికి వెళ్తే వాళ్లు కూడా కబ్జాదారులతోనే చేతులు కలిపారు. ఎంత నిస్సహాయంగా అనిపిస్తుంది, మాటల్లో చెప్పలేం. కానీ ఇక్కడే ఒక గుడ్ న్యూస్. ఇకపై ఈ పోరాటం ఒంటరిగా చేయక్కర్లేదు. ఎందుకంటే చట్టం ఇప్పుడు మనవైపు, అంటే ప్రజల వైపుంది. సరే, మరి ఈ పోరాటంలో మనం వేయాల్సిన మొదటి అడుగు ఏంటి? అన్నిటికన్నా ముఖ్యమైనది ఏది? అవినీతి వ్యవస్థను ఎదుర్కోవాలంటే మనకు కావాల్సిన ఫస్ట్ షీల్డ్ అదేంటో చూద్దాం. అదే ఉచిత న్యాయ సహాయం.
లీగల్ సర్వీసెస్ అథారిటీస్ యాక్ట్ 1987 ప్రకారం కొన్ని వర్గాల వారికి ప్రభుత్వం ఫ్రీగా లీగల్ సపోర్ట్ ఇవ్వాలి. చూడండి, షెడ్యూల్డ్ కులాలు, తెగలు, మహిళలు, వికలాంగులు, అలానే పేదవాళ్లు. వీళ్లలో ఎవరైనా సరే డబ్బుల్లేవన్న ఒక్క కారణంతో న్యాయానికి దూరం కాకూడదు. ఇది మనకు చట్టమిచ్చిన హక్కు, గుర్తుపెట్టుకోండి.
సో మనం చెయ్యాల్సింది చాలా సింపుల్. మన దగ్గర్లో ఉన్న మండల లేదా జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆఫీస్కి నేరుగా వెళ్ళాలి. అక్కడ ఒక అప్లికేషన్ ఇస్తే చాలు. మన కేసులో వాదించడానికి ప్రభుత్వమే ఒక మంచి సమర్థుడైన లాయర్ని అపాయింట్ చేస్తుంది. ఇది వాళ్ళ బాధ్యత, మన హక్కు. రైట్, ఫ్రీ లాయర్ దొరికారు. ఇప్పుడు మన చేతిలో ఉన్న మరో పవర్ఫుల్ టూల్ గురించి మాట్లాడుకుందాం. అదే భూభారతి ఆన్లైన్ పోర్టల్. రికార్డుల్లో కావాలని చేసిన తప్పుల్ని సరిదిద్దడానికి ఇదొక డిజిటల్ యుద్ధ క్షేత్రం లాంటిదనమాట. ఈ ప్రాసెస్ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుంది. అఫీషియల్ భూభారతి వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ రెక్టిఫికేషన్ ఆఫ్ ఎంట్రీస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అంటే రికార్డులలో సవరణ అని. దాన్ని సెలెక్ట్ చేసుకుని భూమి రికార్డులలో ఏం తప్పులున్నాయో చెప్పాలి. మన దగ్గరున్న పాత పాస్బుక్, టైటిల్ డీడ్ లాంటి డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేసి చిన్న ఫీజు, ఉదాహరణకి ఒక 1000 రూపాయలు అనుకుందాం, అది కట్టేస్తే సరిపోతుంది.
అయితే ఇక్కడే అసలు మ్యాటరుంది. మనం అప్లై చేశాక అధికారులు ఆ ఫైల్ని ఏళ్ల తరబడి పక్కన పడేయడానికి అస్సలు వీల్లేదు. చట్టం ఏం చెబుతోందంటే, అప్లికేషన్ అందిన 60 రోజుల్లో, అంటే కరెక్ట్గా 2 నెలల్లో వాళ్లు ఎంక్వైరీ పూర్తి చేసి సరైన కారణాలతో ఒక ఆర్డర్ పాస్ చేయాలి. ఇది వాళ్లకు జవాబుదారీతనాన్ని ఫిక్స్ చేస్తుంది.
సరే, ఒకవేళ కింది స్థాయి అధికారి, అంటే తహసీల్దార్ అనుకుందాం, ఆయన ఇచ్చిన తీర్పు అన్యాయంగా ఉంది, మనకు నచ్చలేదు. మరి అప్పుడేంటి? అంతటితో మన కథ ముగిసిపోయినట్టేనా? అస్సలు కాదు. ఈ చట్టంలోనే మనకు కొన్ని అప్పీల్ చేసుకునే మార్గాలున్నాయి. ఇది అన్యాయంపై పైకెక్కే ఒక నిచ్చెన లాంటిది.
ఈ అప్పీల్ ప్రాసెస్ చాలా క్లియర్గా ఉంటుంది. ఫస్ట్ తహసీల్దార్ ఆర్డర్ వచ్చిన 60 రోజుల్లోగా మనం ఆర్డీఓకి, అంటే రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్కి ఫస్ట్ అపీల్ చేసుకోవచ్చు. ఒకవేళ అక్కడ కూడా మనకు న్యాయం జరగలేదు అనుకుంటే ఆ ఆర్డర్ వచ్చిన 30 రోజుల్లోగా మనం జిల్లా కలెక్టర్కి సెకండ్ అపీల్ చేయొచ్చు. అక్కడతో కూడా అయిపోలేదు. ఫైనల్గా కలెక్టర్ నిర్ణయాన్ని కూడా మనం ల్యాండ్ ట్రిబ్యునల్లో ఛాలెంజ్ చేసే అవకాశం ఉంది. చూసారా? అంటే ఏ ఒక్క అవినీతి అధికారి నిర్ణయమే ఫైనల్ కాదు.
ఇంకో విషయమేంటంటే Chief Commissioner of Land Administration అంటే CCLA, ఆయనకు కూడా కొన్ని స్పెషల్ పవర్స్ ఉంటాయి. ఎక్కడైనా భూ రికార్డుల్లో పెద్ద మోసం జరిగిందని ఆయనకు అనిపిస్తే, ఎవరు కంప్లైంట్ ఇవ్వకపోయినా సరే ఆయనే స్వయంగా జోక్యం చేసుకుని ఆ రికార్డులను రివ్యూ చేయొచ్చు. దీన్నే సువోమోటో రివిజన్ అంటారు. ఇది మనకు మరో అదనపు రక్షణ కవచం.
ఓకే, ఇప్పటిదాకా మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో చూశాం. ఇప్పుడు అవినీతి అధికారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించే ఒక పవర్ఫుల్ వెపన్ గురించి తెలుసుకుందాం. ఈ చట్టంలో ఇదే the most important section. ఆ బ్రహ్మాస్త్రమే సెక్షన్ 20. ఇది కేవలం ఒక సెక్షన్ కాదు, అవినీతికి చెక్ పెట్టే ఒక మెకానిజం. ఏ ప్రభుత్వ అధికారి అయినా సరే కావాలనే భూ రికార్డులను మార్చినా లేదా ఫేక్ ఆర్డర్స్ పాస్ చేసినా వాళ్లపై కఠినమైన చర్యలు తీసుకోవడానికి ఈ సెక్షన్ అధికారమిస్తుంది.
అసలు పవర్ అంతా ఇక్కడే ఉంది, జాగ్రత్తగా వినండి. సెక్షన్ 20 సబ్ సెక్షన్ 3 ఏం చెప్తోందంటే, తప్పు చేసిన అధికారిని ఉద్యోగంలోంచి తీసేయడమే కాదు, వాళ్లమీద క్రిమినల్ కేసులు కూడా పెట్టొచ్చు. ఒక్కసారే ఆలోచించండి, ఉద్యోగం పోతోంది, పైన క్రిమినల్ కేస్, అంటే వాళ్ల కెరియర్ లైఫ్ రెండూ ప్రమాదంలో పడతాయి. ఈ ఒక్క సెక్షన్ చాలు ఏ అధికారైనా తప్పు చేయాలంటే భయపడటానికి.
సరే, ఇప్పుడు దాకా చట్టంలోని రకరకాల అంశాలు, సెక్షన్ల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి ఒక సింపుల్ యాక్షన్ ప్లాన్గా మార్చుకుందాం. మనం ఏం చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ఈ టేబుల్ చూడండి. ఇది మన లీగల్ ఫైట్కి ఒక కంప్లీట్ గైడ్ లాంటిది. ఫస్ట్, ఉచిత న్యాయ సహాయం కావాలంటే మన లోకల్ లీగల్ సర్వీసెస్ అథారిటీకి వెళ్ళాలి. రికార్డులు సరిచెయ్యాలంటే భూభారతి పోర్టల్లో ఆన్లైన్లో అప్లై చేయాలి. తీర్పు అన్యాయంగా ఉంటే టైం వేస్ట్ చేయకుండా ఆర్డీఓకి లేదా కలెక్టర్కి అప్పీల్ చేసుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా మనమిచ్చే ప్రతి కంప్లైంట్లోనూ సెక్షన్ 20 ప్రస్తావన తీసుకురావడం చాలా ముఖ్యం. ఫైనల్గా మన భూమిపై మన హక్కుని పర్మనెంట్గా ఫిక్స్ చేసుకోవడానికి సివిల్ కోర్టులో declaration of title suit file చేయొచ్చు.
ఇది చాలా చాలా ముఖ్యమైన సలహా, గుర్తుపెట్టుకోండి. మనం అధికారులకు ఇచ్చే ప్రతి రాతపూర్వక ఫిర్యాదులో, అంటే రిటన్ కంప్లైంట్లో, సెక్షన్ 23 ప్రకారం రికార్డులను తారుమారు చేసే అధికారులు ఉద్యోగం నుంచి తొలగింపుతో పాటు క్రిమినల్ కేసులను కూడా ఎదుర్కొంటారు అని స్పష్టంగా రాయాలి. ఇది జస్ట్ ఒక కంప్లైంట్ కాదు, ఇదొక హెచ్చరిక. మనకు చట్టం తెలుసని, మనం పోరాడటానికి సిద్ధంగా ఉన్నామని వాళ్లకొక స్ట్రాంగ్ సిగ్నల్ పంపినట్టవుతుంది.
చూశారు కదా, తెలంగాణ భూభారతి చట్టం సామాన్యుడికి ఎంత పెద్ద శక్తినిస్తోందో. అన్యాయం జరిగినప్పుడు అయ్యో నాకే ఎలా జరిగిందని భయపడాల్సిన పనిలేదు. చట్టాన్ని ఒక ఆయుధంగా ఎలా వాడుకోవాలో ఇప్పుడు మనకు క్లియర్గా తెలిసింది. హక్కుల కోసం, మన భూమి కోసం పోరాడటానికి చట్టం మన చేతుల్లోనే ఉంది. ఇక పోరాటమే తరువాయి.